Click TV news కి స్వాగతం. వైఎస్ఆర్ ఆసరా పథకం నాలుగో విడత నిధులను అనంతపురం జిల్లా ఉరవకొండలో cm jagan బటన్ నొక్కి విడుదల చేశారు. డ్వాక్రా సంఘాల బ్యాంకు ఖాతాల్లో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల నగదును జమ చేశారు. అనంతరం బహిరంగ సభలో జగన్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఇప్పటి వరకు నాలుగు విడతల్లోని ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు విడుదల చేస్తున్నట్లుగా తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో కనిపించనంత తేడా ఏపీలో కనిపిస్తోందని చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయంటూ వెల్లడించారు. మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్నామని చెప్పారు. మహిళలు బాగుంటేనే రాష్ట్రం ముందడుగులో ఉంటుందని హితవు పలికారు.
ప్రతి ఒక్కరికి లంచాలు. ఈరోజు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కడా కూడా కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, ప్రాంతం చూడడం లేదు, వర్గం చూడడం లేదు. చివరికి మీరు ఏ పార్టీ అని కూడా చూడకుండా వారు మన పార్టీకి ఓటు వేయకపోయినా పర్వాలేదు, అర్హత మాత్రమే ప్రమాణికంగా ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా నేరుగా పోతా ఉంది. ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష చూపకుండా ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఇంటింటా కూడా అక్క చెల్లెమ్మల మీద ఇంత బాధ్యతగా, ఇంత మమకారం చూపుతా ఉన్న ప్రభుత్వం కూడా మనది మాత్రమే అని చెప్తా ఉన్నా. మహిళా పక్షపాత ప్రభుత్వంగా, అక్క చెల్లెమ్మల ప్రభుత్వంగా ఈ యాభై ఆరు నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ఏం చేశామో అన్న విషయాల మీద కేవలం నాలుగు మాటల్లో మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా తెలియజేయాలని అనుకుంటా ఉన్నాను. ఈ యాభై ఆరు నెలల పాలనలోనే ఒక్క జగనన్న అమ్మఒడి అనే ఒకే ఒక పథకం ద్వారా అక్షరాల యాభై ఏడు లక్షల మంది తల్లులకు మంచి జరిగిస్తూ వారికి ఇచ్చిన సొమ్ము అక్షరాల ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు ఒక్క వైఎస్ఆర్ అమ్మఒడి అనే ఒకే ఒక్క పథకం ద్వారా నా అక్క చెల్లెమ్మల కొరకు, ఆ అక్క చెల్లెమ్మల పిల్లల బాగు కొరకు ఖర్చు చేసిన సొమ్ము. ఇదే యాభై ఆరు నెలల్లోనే ఒక్క వైఎస్ఆర్ ఆసరా ద్వారా డెబ్బై తొమ్మిది లక్షల మంది నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మేలు జరిగిస్తూ, ఆ అక్క చెల్లెమ్మలకు వారిని చెయ్యి పట్టుకుని నడిపిస్తూ, కుదేలైపోయిన ఆ సంఘాలన్నీ కూడా కాపాడేందుకు, గ్రామీణ వ్యవస్థలో వాళ్ళను నిలబెట్టేందుకు అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ అక్క చెల్లెమ్మలకు ఇవ్వడం జరిగింది. డెబ్బై తొమ్మిది లక్షల మంది నా అక్క చెల్లెమ్మలకు ఈ యాభై ఆరు నెలల కాలంలోనే ఒక్క వైఎస్ఆర్ చేయూత.